thank you మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంకు చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు విగ్రని నరసింహులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ బీసీ సామాజిక వర్గానికి చెందిన శాంతి కుమార్కు ఇవ్వాలని బీజేపీ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు అదేవిధంగా డీకే అరుణ గద్వాల ఎమ్మెల్యే టికెట్ బీసీల కోసం త్యాగం చేసినట్టు మహబూబ్ నగర్ ఎంపీ ను కూడా బీసీల కోసం త్యాగం చేసి శాంతి కు ఇప్పించి దగ్గరుండి గెలిపించాలని బీసీలకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి టికెట్ ఇవ్వాలన్నారు చివరకు అధిష్టానం టికెట్ ఎవరికి కేటాయించినా అందరం నాయకులం కలిసి ఐక్యంగా పనిచేసే పాలమూరు గడ్డపై బీజేపీ జెండా ఎగరవేస్తామన్నారు అటు కేంద్రంలో కూడా మూడవసారి నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని ధీమా వ్యక్తం చేశారు గత పదిహేను సంవత్సరాల నుండి పార్టీ కొరకు సేవ చేస్తున్నాడు శాంతకుమార్ కుమార్ గారికి మరి ఎందుకంటే ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉండి మరి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉంటూ దేశంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ప్రెసిడెంట్గా పనిచేసిండు వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ ఐటీ దానిగా పనిచేస్తూ ఆయన అటువంటి వ్యక్తి మరి రిజైన్ చేసి మన భారతీయ జనతా పార్టీకి వచ్చి సేవ చేస్తున్నాడు అలాంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో టికెట్ ఆశించాడు టికెట్ రాలేకపోయింది నాగార్జున దగ్గర వచ్చారు ఆయనకి ఇచ్చారు మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా నామినేషన్ ఇచ్చే టైంలో కూడా ఆయన టీకా వేయడం అన్నం గారు వచ్చారు ఆయనకు మరి త్యాగం చేయాల్సి వచ్చింది త్యాగం చేసిండు నేను చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంటు మామూలు పార్లమెంట్ గెలవాలంటే మరి బీసీలకు అవకాశం ఇస్తే కుమార్ గారికి అవకాశం ఇస్తే బాగుంటుందనే మా భావన టికెట్ ఇచ్చి పార్టీ టికెట్ ఇస్తే అందరం కూడా కలిసి గెలి గెలిపించుకుంటాం మేడం గారు కూడా డీకేఆర్న మేడం గారు గతంలో గద్వాలలో పోయితే గద్వాల్లో ఉండి పోటీ చేయకుండా బీసీలకు త్యాగం చేసింది ఇక్కడ శివకుమార్ అనే ఒక వ్యక్తికి త్యాగం చేసింది అదేవిధంగా డీ కర్ణ మేడం గారు ఇక్కడ మామనారు పార్లమెంట్ కూడా ఎందుకంటే గతంలో టికెట్ ఇచ్చారు చూశారు మీరు అందరికి టికెట్ ఇచ్చారు కానీ శాంతికుమార్ గారికి టికెట్ ఇవ్వలేకపోయారు మరి బీసీలకు కూడా ఇక్కడ మేడం గారు అర్ణ గారు డీ కర్ణ మేడం గారిది మరి బీసీలో అవకాశం శాంతికుమార్కి ఇచ్చి ఇప్పించి దగ్గరుండి గెలిపించుకుంటే రాబోయే రోజుల మేడంకు రాజ్యసభ కానీ ఏ ఇంకా రాబోయే రోజులు అయ్యే అవకాశం ఉన్నా కూడా పార్టీ ఇస్తే బాగుంటుందని మా భావన